హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. సో ఈ సండే అయితే మేము మల్లేల గ్రామానికి వెళ్ళామన్నమాట. ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఉంటే ఇన్వైట్ చేశారు. సో మార్నింగ్ టెన్ థర్టీకి అంతా కూడా స్టార్ట్ అయిపోయాను అనమాట. ఆ టైంకి చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. అండ్ ట్రాఫిక్తో పాటు ఫుల్ ఎండ కూడా ఉందండి. వెదర్ అయితే చాలా హాట్ హాట్గా ఉందన్నమాట. ఇంకా మనకి ప్రొద్దుటూరు బైపాస్ ఎంటర్ అవ్వగానే స్ట్రీట్ సైడ్ అంతా కూడా ఇలా షుగర్ కేన్ జ్యూస్ పాయింట్స్ ఉంటాయి కదా, సో అక్కడికి వెళ్ళి చల్లగా జ్యూస్ తాగేసి స్టార్ట్ అవుతున్నాం అనమాట. అండ్ ఇంకా మేము మ్యారేజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇమాంబి దర్గాకి వెళ్ళామండి. ఈ దర్గా గురించి చాలా ప్రత్యేకమైన కథ ఉంది. సో చాలా పవర్ఫుల్ దర్గా అని కూడా చెప్పొచ్చు. సో ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. So let's go to Mallela. And ఇంకా మల్లెల రూట్ అయితే మేము ప్రొద్దుటూరు నుంచి స్టార్ట్ అయ్యాం కాబట్టి ప్రొద్దుటూరు టు ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల టు నిర్జీ. నిర్జీలో మనం రీసెంట్గా ఇదే ప్లేస్లో రజనీకాంత్ గారి మూవీ షూటింగ్ జరిగిందండి. సో ఇంకా నిర్జీ తర్వాత చిలంకూరు వస్తుంది. చిలంకూరు నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ముద్దునూరు వస్తుంది అనమాట. ఇంకా ముద్దునూరు నుంచి రోడ్డు అంతా కూడా ఇలా ఉంటుంది. మొత్తం ఎటు చూసినా కూడా చీని తోటలు, సపోటా తోటలతో వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ముద్దునూరు తర్వాత ఏదో విలేజ్ వస్తుందన్నమాట. ఈ విలేజ్ ఈ విలేజ్ తర్వాత మనకి కొంచెం ఘాట్ సెక్షన్ వస్తుంది. ఇదంతా కూడా పులివెందుల రూట్ అనమాట. ఈ ఘాట్ సెక్షన్ అయిపోయిన ఒక టెన్ మినిట్స్లోనే మల్లెలో వస్తుంది అనమాట. వ్యూ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా చుట్టూ కొండలతో జర్నీ అంతా కూడా చాలా స్ట్రైట్గానే ఉంటుంది, ఏ కన్ఫ్యూజన్ లేకుండా.
అట్లే వస్తా సార్. ఇట్లా రాదు రోడ్డు వస్తుంది. అమ్మా.
దాని లోపల ఏమి యాడ ఎలా కనపడనే కనపడతారు అన్న. ఒకసారి మర్చిపోయి అన్ని అన్నిటికంటే ఎక్కువ పాములు ఊడి వెళ్తే ఏమైతే అన్నా?
సో నేను చెప్పిన ఘాట్ రోడ్ ఇదే అనమాట. ఇందాక ఈ ఘాట్ రోడ్ కంప్లీట్ అయిన ఒక టెన్ మినిట్స్లోనే మనకి మల్లెల గ్రామం అయితే వచ్చేస్తుంది. సో welcome అయితే అదిరిపోయింది కదా. సో అదైతే welcome కాదులేండి, అక్కడ మేము వెళ్ళేసరికి మ్యారేజ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో అక్కడ క్రాకర్స్ అవన్నీ స్టార్ట్ చేసి పెళ్లి కొడుకుని మెరవనికి తీసుకెళ్తున్నారు.
సో చూసారు కదా, ఆల్మోస్ట్ మేము వచ్చేపాటికే పెళ్లి కొడుకుని అయితే మెరవనికి తీసుకెళ్తున్నారనమాట. సో అక్కడ కొద్దిసేపు చూసిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాం. ఇక్కడ కూడా పెళ్లి కూతురుని చూసి తనతో కొంతసేపు మాట్లాడి ఇంకా ఊరిని చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఊరిని చూస్తూ ఊర్లో నుండి నేను దర్గా దగ్గరికి వెళ్తున్నాను. అలా కాకోకుండా మనకి మెయిన్ రోడ్ నుంచి కూడా దర్గాకి ఎంట్రీ ఉంటుందన్నమాట. సో మీరు కూడా నాతో పాటు వచ్చి ఊరిని అండ్ దర్గాని చూసేయండి. సో ఊరు చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ సావిళ్ళు, ఈ సావిట్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారో. అండ్ ఇక్కడ మనకి దర్గాకి ఆపోజిట్లోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఇక్కడికి కూడా వెళ్ళి మేము దర్శనం చేసుకొని వచ్చాము.
ఆంజనేయ స్వామి.
అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్లో దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి ఆపోజిట్లోనే దర్గా ఉంటుందన్నమాట. మల్లెల ఇమాంబి దర్గా అంటారు, లేదా సయ్యద్ ఇమాంబి దర్గా అని కూడా పిలుస్తూ ఉంటారు. సో మేమైతే ఊర్లో నుంచి వచ్చాం కాబట్టి ఇటు సైడ్ నుంచి వచ్చాం. మెయిన్ రోడ్ నుంచి వెళ్తున్నప్పుడు కూడా ఈ దర్గా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ మాత్రం ఇటువైపు నుండే అన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ నుంచే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం, రండి. సో లోపలికి వెళ్ళంగానే మనకు ఎంట్రన్స్లోనే ఒక కార్నర్లో కొబ్బరికాయలు కూడా అమ్ముతూ ఉంటారండి. సో మేము కూడా ఒక కొబ్బరికాయని కొట్టుకొని అమ్మవారికి సమర్పించుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. అమ్మవారి దర్శనానికన్నా ముందు అమ్మవారి బయట తన కూతురు సమాధి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇమాంబి అమ్మవారి కూతురి సమాధి తన పక్కనే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ చాలా తాళాలు వేశారు కదా, ఈ తాళాలు ఎందుకు వేశారంటే చాలామంది గొడవలు పడుతూ ఉంటారు కదా, భార్యాభర్తలు లేకపోతే అత్తాకోడళ్ళు, అన్నా చెల్లెళ్ళు ఇలా గొడవలు పడుతూ ఉంటారు కదా. వాళ్ళను మేము భరించలేకపోతున్నామమ్మ, వాళ్ళ నోటికి తాళం వేయమ్మా అని చెప్పి మొక్కుకొని ఇలా తాళం వేస్తూ ఉంటారంట. చూడండి ఎంతమంది నమ్మకంతో ఎన్ని తాళాలు వేశారో. అండ్ ఇక్కడైతే ఒక తాళం ఊడిపోయింది, బట్ ఈ స్టోరీ ఏంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇమాంబి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మనం లోపలికి వెళ్ళడానికి ఒక చిన్న వే ఉంటుందన్నమాట. సో ఇలా లోపలికి అంతా వచ్చిన తర్వాత ఈ ఇంటీరియర్ అయితే సూపర్గా డిజైన్ చేశారండి. అండ్ రూఫ్ కూడా చూసారా ఎంత బాగా డిజైన్ చేశారో.
సో ఈ డిజైన్, ఈ ప్లేస్ అయితే చాలా డివోషనల్గా చాలా పీస్ఫుల్గా ఉందండి. అండ్ ఇక్కడ మీరు జడలు చూసారా? ఈ జడలు ఇక్కడైతే వెండి జడ పెట్టారు చూడండి. ఇది ముక్కు నెరవేరిన వాళ్ళు ఇలా వెండి జడలు కూడా తీసుకొస్తారంట. సో ఈ వెండి జడలు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, ఈ జడలన్నీ ఇక్కడ ఎందుకు పెట్టారంటే, ఎవరైనా చాలా సంవత్సరాలు వచ్చి పెళ్లి కాని అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళకి ఇక్కడ ఈ మామి అమ్మవారి దర్గాకు వచ్చి ఇలా ఒక జడని, కొన్ని గాజులని, జాకెట్ ముక్కని ఇస్తారంట. అవి తీసుకెళ్ళి వాళ్ళకి పెడితే సంవత్సరం తిరిగే లోపల వాళ్ళకి పెళ్ళి అవుతుందంట. అలా పెళ్ళైన వాళ్ళు బాగా ఉన్న వాళ్ళైతే అమ్మవారికి వెండి జడని సమర్పిస్తారంట. లేకపోతే ఒక పూల జడకి బదులుగా రెండు పూల జడల్ని తీసుకొచ్చి చీర, జాకెట్టు, సారా తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించుకొని మొక్కు చెల్లించుకుంటారంట. ఇంకా ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి కూడా బయట ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి ముడుపు కట్టి అమ్మవారి దర్శనం చేసుకుంటే పిల్లలు కూడా పుడతారని చాలామంది చెప్తుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ గాజులు ఇవన్నీ కూడా ఇక్కడ ఇస్తారన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్న సమాధి ఇమాంబి అమ్మవారి సమాధి. అండ్ పక్కనే ఉన్న సమాధి తన భర్త సమాధి. తన భర్త సమాధి ఎందుకు ఇంత హంగు ఆర్భాటం లేకోకుండా ఇలా ఒక పక్కగా ఉంది, ఏంటి ఈ స్టోరీ అనేది ఇప్పుడు మీకు డీటెయిల్గా షేర్ చేస్తాను. అసలు ఇమాంబి తనంతకు తాను ఎందుకు జీవ సమాధి అయింది, తన భర్త సమాధి అలా ఎందుకుంది, తన కూతురి సమాధి బయట ఎందుకుంది? సో ఈ కథ అంతా ఇప్పుడు చెప్తాను వినండి. మల్లెలలో ఒక ఆయనకి ఒక కొడుకు, కూతురు. కొడుకు పేరు కమాల్ బాషా, కూతురు పేరు సయ్యద్ ఇమాంబి. సయ్యద్ ఇమాంబికి పెళ్లి వయసు రాగానే దువ్వూరులో ఒక రాజకుమారుడికిచ్చి పెళ్లి చేశారు. దువ్వూరు అంటే మనకు తెలుసు కదండి. ఇప్పుడున్న దువ్వూరు అయితే కొత్త దువ్వూరు, ఇదివరకు అయితే పాత దువ్వూరు ఉండేదన్నమాట. సో ఒక రాజకుమారుడికిచ్చి పెళ్లి చేశారు. ఇతను రాజకుమారుడు అవ్వడం వల్ల చాలా వ్యసనాలకు అలవాట్లు అలవాటు పడి ఇమామిని అసలు సరిగా చూసుకోకపోగా తనతో ఎప్పుడు గొడవ పడడం, కొట్టడం ఇలా సతాయించేవాడంట. తనతో పాటు తన అత్తింటి వాళ్ళు కూడా ఇమామిని ఎప్పుడు సతాయించడం అలా చేసేవాళ్ళంట. ఇలా కాలక్రమేణా కొన్ని రోజుల తర్వాత ఇమామి గర్భవతి అయింది. గర్భవతిగా ఉన్న తనని తొమ్మిది నెలల తర్వాత ప్రసవానికి తన పుట్టింటికి పల్లకిలో తీసుకొని వచ్చారు మల్లెలకి. మల్లెలకు వచ్చిన తర్వాత ఇమామి తన తండ్రితో, ఇంకా నేను మా అత్తగారింటికి పోను నాన్న, ఇక్కడే మల్లెలలోనే ఉంటాను అని చెప్పింది. తన తండ్రి అలా ఉంటే నలుగురు నాలుగు మాటలు మాట్లాడుకుంటారమ్మా అని చెప్తే, అలా మాటలు రాకోకుండా నేను ఉంటాను నాన్న అని చెప్పి తన పుట్టింట్లో ఇప్పుడు ఎక్కడైతే తను జీవసమాధి అయిందో అదే తన పుట్టిల్లు అన్నమాట. అక్కడే తను జీవసమాధి అయిపోయింది. తన జీవసమాధి అయ్యేటపాటికి తను తొమ్మిది నెలలు గర్భవతి కదా, లోపలే ప్రసవించి బిడ్డను బయటికి పంపింది. సో అప్పుడు తను అందరితో మాట్లాడుతూ ఉండేదంట. అలా నువ్వేమో జీవసమాధి అయ్యావు, నీ కూతుర్ని బయటికి పంపావు, ఎవరు చూసుకుంటారంటే మీరు నా బిడ్డకు స్నానం చేపించి బట్టలు వేయండి, ఇంకా పాలు ఒక గోవు వచ్చి తాపిస్తుంది అని చెప్తుందంట. ఇలా తన కూతురుకి ఆకలైన ప్రతిసారి ఒక ఆవు వచ్చి తన కూతురికి పాలిచ్చేదంట. సో ఇలా కాలక్రమేణా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత పాపకి తొమ్మిది సంవత్సరాలు ఉన్న వయసులో కొంచెం అనారోగ్యం చేసి కాలం చేసిందంట. అప్పుడు తను నా కూతురు సమాధిని నేను నాకు కనిపించేటట్టుగా నాకు ఎదురుగా నా బయ నాకు ఉన్న ప్లేస్లో బయటనే సమాధి చేయండి అని చెప్పిందంట. సో ఇక్కడైతే తన అన్న సమాధి కమాల్ బాషాది. అండ్ ఇంకా కాలక్రమేణా తన భర్త కూడా అనారోగ్యంతో కాలం చేశారంట. అలా కాలం చేస్తే తన స తన శవాన్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడే సమాధి చేస్తానంటే అప్పుడు ఇమాంబి అస్సలు ఒప్పుకోలేదంట. తను నన్ను చాలా సతాయించాడు, నన్ను బాగా చూసుకోలేదని చెప్తే అప్పుడు ఊరి పెద్దలందరూ కలిసి తను మంచోడైనా చెడ్డోడైనా నీ భర్తనే అమ్మ అని చెప్పి ఇక్కడే సమాధి చేశారంట. సో ఇక్కడ సమాధి చేయండి, కాకపోతే వెనక వైపు నుంచి వచ్చి ఆ కొంచెం ప్లేస్లో మాత్రమే సమాధి చేయండి అని చెప్తే అక్కడ సమాధి చేశారంట. సో ఇదండి నేను తెలుసుకున్న కదా. ఏమైనా తప్పు చెప్పింటే సారీ, అండ్ మీకు ఏమైనా తెలిసింటే నాకు కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూసారా ఎవరి ముక్కలు వాళ్ళు ఎలా తీర్చుకుంటున్నారో. అండ్ నేను చెప్పాను కదా బయట రెండు దర్గాలు ఉంటాయని చెప్పేసి, ఇవే ఆ దర్గా అన్నమాట. అండ్ ఇక్కడ చూడండి అందరు కూడా చక్కగా భోజనాలు ఇక్కడే వండుకొని ఇక్కడే తింటున్నారు. సో ఇందాక నేను చెప్పాను కదండి, పెళ్ళైన చాలా కాలానికి పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఈ చెట్టుకు ముడుపులు కట్టుకొని అమ్మవారిని నమ్మకంతో దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారంట. సో అలా నమ్మిన వాళ్ళకి ఇక్కడ ఖచ్చితంగా పిల్లలు పుడతారని చాలామంది చెప్తున్నారు. అండ్ ఇక్కడ ప్లేస్ కూడా చూసారా, దర్గా స్పేస్ కూడా చాలా పెద్దదండి. ఇక్కడ ప్రతి ఫ్రైడే కూడా చాలామంది జనాలు వస్తారంట. ఫ్రైడే నైట్ ఇక్కడే నిద్ర చేసి సాటర్డే అంతా కూడా ఇక్కడే వంట చేసుకొని తినేసి వెళ్తూ ఉంటారంట.
బాగా గుండు చిక్కి.
అదిగో అక్కడ కూడా ఒక చిన్న బాబు గుండు.
ఆ, అవి ఎంట్రికలు ఇస్తారు.
చాలా మందికి ఇంటి దేవుడు కూడా ఉంటాడు కదా.
ఇంటి దేవత ఈమె మా అమ్మోళ్ళకు, ఈమె వీళ్ళే మా అమ్మ వాళ్ళకు.
ఆ ఈమెనేనా ఇంటి దేవుళ్ళ? ఆహా.
మా ఇంటి దేవుడు మా అత్త వాళ్ళకి వచ్చి ఇంకా నాగూరు పోవాల, నాగపట్నానికి.
ఎందుకు ఈమెను? ఆహా.
మా పెళ్ళైనా మేము ఒక్కసారి వేసినాం అంతే అక్కడికి. అతను ఎంట్రికలు తెప్పిస్తారు కదా, అది వాళ్ళు ఇక్కడ వంటలు తీసుకునే ప్లేస్.
గుమగుమలు
ఏటలు వస్తారు. అంటే తలకాయ మనం తీసుకోనికి లేదు, మనం కోసుకునే కూడా ఆడ సదింపులు ఇప్పించేటోళ్ళకి ఇచ్చేయాలి.
ఇచ్చేయాలి. చాలా మా ఇళ్ళల్లో కూడా అంతే,
ఉమ్. ఉమ్.
చాకలోళ్ళకు అట్లా ఇస్తారు,
అంటే సాకులకి ఇస్తారు ఇక్కడ, అట్లనే కూడా సదింపులు ఇప్పిస్తారు కదా వాళ్ళకే.
సదింపుల వాళ్ళకే కదా.
ఆ. ఇవి ఇంకా ఊరు వచ్చిందనుకో, ఇక్కడ అన్ని ఉయ్యాలలే అవన్నీ.
ఉర్సు తిరునాళ్ళ జరుగుతుందా?
ఈ ఖాళీ ప్లేస్ అంతా ఆ, ఈమె పేరు కిందనే ఈ అమ్- ఈమె పేరు మీద వంద ఎకరాల భూమి ఉంది.
ఉర్సు ఆహా.
ఈమె పేరు మీద ఎకరాల భూమి ఉంది.
ఆహా.
దేవుని మాన్యాలు అంటారు కదా, అట్లా చేసుకుంటారు. ఇక్కడ పూజారులు గవర్నమెంట్ లో పోలేదు. ఈమె తలా రెండు నెలలు చేసుకుంటారు, సదింపులు ఇప్పిస్తారు, లక్షల్లో వచ్చే వాళ్ళకి.
అవునా?
రెండు నెలలకే. ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు ఉండే, ఇప్పుడు వాళ్ళ మేనత్త కూతుర్లు ఉండే, వాళ్ళ అమ్మలు చేస్తారు. తలా రెండు నెలలు, రెండు నెలలకి ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షలు ఒక్కొక్కరికి అట్లా వస్తుంది. మళ్ళీ బంగారు వస్తుంది, వెండి వస్తుంది.
ఉరుసు ఏ టైంలో జరుగుతుంది ఇక్కడ?
మార్చిలో ఏప్రిల్లోనే జరుగుతుంది. వద్దాంలేండి అప్పుడు. ఇంకా ఇదంతా ఖాళీ ప్లేస్. అక్కడ అన్ని అంగళ్ళు ఉన్నాయి అక్క, బయట తీస్తావా?
పదాం పదాం.
వాళ్ళ భర్త తాగి ఎక్కువ సతాయిస్తున్నాడా, సతాయిస్తుంటే ఆమె ఈ ఊరికి వచ్చేస్తుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి.
ఇది వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు.
ఇది వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు. ఆమె గర్భవతి కాబట్టి ఇంకా ఆడ చేసుకోలేక సతాయిసి చేస్తున్నాడు, తాగి ఎక్కువ గొడవ చేసి చేస్తానంటే ఇంకా ఆమె వచ్చేసి ఇలా అయింటుంది కదా.
ఆహా.
తర్వాత ఆయన రోగం వచ్చి చనిపోతాడు. రోగం వచ్చి చనిపోతే ఆయన ఈడ బూడ్సొద్దు నా కాడికి, నా కాడికి వద్దనే వద్దు అని అంటారు ఆమె.
ఆహా.
వద్దనే వద్దంటే ఈ ఊరు పెద్ద మనుషులు అందరు మాట్లాడి ఈడ నీ కాడ లేకుంటే ఎట్లమ్మా అని అంటారు.
ఆహా.
అంటారు అందరు, నీ భర్తనే కదా అని చెప్తారు అందరు.
నీ భర్తనే కదా అని చెప్తారేమో కదా.
అంటే వద్దనే వద్దు నా కాడ అని చెప్తాది. చెప్పేసి ఆమె కాబట్టి వెనక పక్క నుంచి వచ్చి వెనక పక్క నుంచి వచ్చి బూడ్చిపోండి అని అంటారు.
అందుకని వెనక పక్క గేట్ పెట్టి అక్కడ నుంచి
వెనక పక్క గేటు పెట్టి బూడ్చిపోతారు.
ఆహా.
ఎలకలు కొడుతుంటాయి, అన్ని కొడుతుంటాయి. ఆయనకు మటుకు ఎలకలు పీక తినాలా అని శపిస్తాదామె.
ఆహా.
ఇప్పటికి కూడా ఆయన కాడ ఎలకలు ఉంటాయి.
ఉంటాయా?
ఆ ఎలకలు వస్తుంటాయి. కా భక్తులకు కూడా గుడికి పోయే దేవాలయానికి అట్లా పోతారు కదా మీ మాదిరి, అట్లా దర్గా పోయినా కూడా అవి కానొస్తాయి, ఎలకలు ఉంటాయి.
సో చూసారు కదా మల్లెల సయ్యద్ ఇమాంబి దర్గా. దర్గా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. సో మీరు కూడా ఇటువైపు వచ్చినప్పుడు దర్గాని విజిట్ చేయండి.
మనం వచ్చినామంటే వచ్చినాము, పోయినాము. ముస్లిమ్స్ అయితే బాగుంటాయి మట్నాలు అవన్నీ.
అవును,
తోటకాడికి పోదామా మళ్ళా సాయంత్రం?
అన్నం తినేసిపోదాం.
ఉమ్. వానమా?
దర్గా బయట అంతా కూడా ఇలా చిన్న చిన్న షాప్స్ ఉంటాయండి. ఇంకా మేము దర్గా చూసేసిన తర్వాత మళ్ళీ పెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం భోంచేయడానికి.
ఆ, తొమ్మిది నెలల పిల్లప్పటి నుంచి పెంచుకొచ్చుకుంటాను నేవంట. ఏడిస్తే బుడ్డి పాలు దాపి పెట్టుకుంటాను నేవంట. పిల్లలు అప్పుడు అట్లా పోతుంది, ఎట్లంటే అట్లా దూరి పోతున్నాను పిల్లలు.
సో ఇంకా ఊర్లో ఉన్న వీధులన్నీ తిరిగేస్తూ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి రాగానే భోజనం టైం కూడా అయింది. ఫస్ట్ అయితే మేము స్వీట్తో స్టార్ట్ చేసాం. ఇంకా ముస్లిమ్స్ పెళ్లి భోజనం అంటే మామూలుగా ఉంటుందా చెప్పండి. బిర్యానీ, చికెన్, మటన్, గోంగూర, పెరుగు చట్నీ అయితే సర్వ్ చేశారనమాట. ఇంకా నాన్ వెజ్ లవర్స్కి ఇలాంటి ఫుడ్ ఉంటే పండగే కదా. ఇంకా మేము కూడా ఫుల్గా లాగించేసామన్నమాట. ఇంకా భోంచేసిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళకి కొన్ని చీనీ తోటలు, సపోటా తోటలు ఉన్నాయని చెప్పారు. సో భోంచేసిన తర్వాత అక్కడికి వెళ్దామని చెప్పారు. ఇంకా మేమైతే ఫుల్గా లాగించేసి అక్కడికి స్టార్ట్ అయ్యాం. తినేసి బయటికి వెళ్తే ఎంత ఎండనో, అప్పటికి ఇంకా త్రీ థర్టీ ఫోర్ అవుతున్నా కూడా చాలా ఎండగా అనిపించింది. సో బయట ఇంకా ఐస్ క్రీమ్ బండి కనిపిస్తే చల్లగా ఐస్ క్రీమ్ తింటూ చిల్ అవుతూ స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో ఎక్కువ డిస్టెన్స్ ఏం కాదు, కొంచెం దగ్గర అని చెప్పారు. సో అక్కడికే స్టార్ట్ అవుతున్నాం. రండి తోటలకి వెళ్దాం.
అన్నం రాదు, అలా అలా దగ్గరనే చూస్తుంది.
ఎందుకు Tanishq అక్కడ ఫ్యాన్స్ పెట్టినారు? చల్లగా రావడానికి కదా.
కాదు, కరెంట్ రావడానికి.
కరెంట్ వస్తుందా? కరెంట్ ఎందుకు వస్తుంది దాంట్లో?
అది తిరుగుతుంటే లోపల కరెంట్ జనరేట్ అవుతుంటుంది.
అవునా?
అవును, నిజం.
పెళ్లి కూతురు వల్ల చీని తోటకి, సపోటా తోటకి అయితే వచ్చేసామండి. సో ఇక్కడైతే ఇంకా సపోటాలు అయితే ఎంత బాగున్నాయో. ఇంకా పిల్లలైతే ఇంత ఎండలో కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. అండ్ వాళ్ళతో పాటు మేము కూడా మంచి టైం స్పెండ్ చేసామన్నమాట. ఎన్ని ఫన్నీ మూమెంట్స్ జరిగాయి ఇక్కడ. సో మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు.
झूठे बात ये मुझे
అని ఇరిగే ఫోటో ఇస్తారు నీకు.
పచ్చి కాదు, కాసింది.
ఉండింది కట్ట ఒకటి.
లాస్ట్కి వచ్చేసరికి నాకు ఇలా.
మరి రంగుడు పెడతాం రా నీకోసం.
ఇలా తోటలకి వెళ్ళి మన చేతులతో ఇలా పువ్వుల్ని కానీ, కాయల్ని కానీ, పండ్లని కానీ కోస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. సో ఈ చీనీ తోటలో, సపోటా తోట అయితే మేము చాలా ఎంజాయ్ చేసామండి. అసలు ఎన్ని ఫన్నీ మూమెంట్స్ ఉన్నాయో, ఫుల్ ఆఫ్ ఫన్ డే అన్నమాట ఈ సండే అంతా కూడా.
చెట్టు తిక్కంత చూడుక్క, ఆయన తిక్కు చూడాకు.
ఓకే, బాగానే వచ్చిందిలేనా? రే నువ్వు బిటార కర్రలు అయితే
చేయరాలే వేలు రాలే.
వీళ్ళు అప్పటి నుంచి వెనకల్లే ఉన్నారు. ఏంటి టిక్కు ఓపెన్ అయింది? ఇన్ని దొబ్బేశారా తోటలో నుంచి.
ఇంకా తోటలో గుడ్ టైం అయితే స్పెండ్ చేసామండి. ఇంకా ఇక్కడ నుంచి మేము పైడిపాలెం రిజర్వాయర్కి వెళ్తున్నాం అనమాట. మేమైతే ఎప్పుడు చూడలేదు, బట్ వీలైతే చాలా బాగుంటుంది ప్లేస్, చాలా కూల్గా వ్యూ అంతా కూడా చాలా సూపర్గా ఉంటుందని చెప్పారు. సో అక్కడికే స్టార్ట్ అయ్యామన్నమాట. అండ్ దారిలో వెళ్తున్నప్పుడు ఇలా రోడ్ పైన చెనక్కాయలను ఆరబెట్టుకున్నారు. సో కొన్ని తీసుకున్నాం, ఇలా దొంగలించి తీసుకున్నవి టేస్ట్ భలే ఉంటాయి కదా.
కొన్ని కొన్ని కొన్నైనా తీసుకున్నారా లేదా? నిమ్మకాయలు ఉంటాయమ్మా ఇవి.
లేదు, నాది నీళ్ళు వాళ్ళు కట్టడంలో చూసుకొని ఉన్నారు నా.
డ్యామ్ నాన్న ఇదంతా. లోపలంతా నీళ్ళు ఉంటాయి. ఏడున్నాయి?
नीचे उतरना नहीं है। इतना अच्छा इधर कुछ
మా అటు పోదాం పోమా లాస్ట్ కి. బాగుంది పోదాం.
ఇక్కడ చూస్తున్న వ్యూ అంతా కూడా పైడిపాలెం రిజర్వాయర్ అనమాట. మనం ఇలా డ్యామ్ పైకి వస్తే ఇక్కడ లొకేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇలా పైకి వస్తే మనకి చుట్టూ వాటర్ పొలాలు మాత్రమే కనిపిస్తూ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అబ్బా, మధ్యలోనే ఆగింది.
రాళ్ళపైన పడింది, అక్కడ రాళ్ళపైన పడింది నాన్న.
పడిందిలేమ్మా.
చిన్న రాయి తీసుకో, దూరం పోతుంది.
ఓకే, ఒకటి.
నా ముందే చెప్పు.
పైడిపాలెం రిజర్వాయర్కి వెళ్ళే రూట్లో అయితే ఇలా ఉంటుందండి. శివాలయ ప్రాంగణం పైడిపాలెం గ్రామం ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి నియర్ టు పులివెందుల, సింహాద్రిపురం మండలం అని కూడా ఉంది చూడండి ఇక్కడ. సో ఇక్కడైతే బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ వ్యూ అంతా కూడా పైడిపాలెం రిజర్వాయర్కి వెళ్ళే రూట్ అన్నమాట. చాలా సూపర్గా ఉంది రిజర్వాయర్ అంతా కూడా. అండ్ ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. వచ్చే దారిలో చూడండి, ఈరోజు సండే కాబట్టి అందరు కూడా ఎక్కడికో వెళ్ళొస్తున్నారనమాట. అండ్ మేము కూడా మాతో పాటు వచ్చిన వాళ్ళని మల్లెలలో డ్రాప్ చేసేసి ఇంకా మేమైతే ప్రొద్దుటూరుకి రిటర్న్ అవుతున్నాం. మార్నింగ్ ఆఫ్టర్నూన్ వచ్చే టైంలో అయితే చాలా హాట్గా ఉండింది కదా వెదర్ అంతా కూడా. అండ్ ఈవినింగ్ వెళ్ళే టైం అయితే చాలా కూల్గా ఉందన్నమాట జర్నీ అంతా కూడా. సో ఇంకా ఆల్మోస్ట్ మేమైతే ఘాట్ రోడ్ వరకు వచ్చేసాం అనమాట. సో ఇప్పుడిప్పుడే ఇంకా లైట్ ఫెయిల్ అవుతుందన్నమాట. సో ఇంకా మేము ప్రొద్దుటూరు రీచ్ అయ్యేపాటికి సెవెన్ థర్టీ అలా అయింది. So some Sundays are very special అనమాట. జస్ట్ మేము పెళ్ళికి వెళ్ళి రావడమే అనుకున్నాం, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ అంత ఫేమస్ దర్గా ఉందని కూడా నాకు తెలియదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత దర్గాని చూసాను, ఇంకా పైడిపాలెం రిజర్వాయర్ని కూడా చూసాను అనమాట. సో ఈ సండే అయితే చాలా స్పెషల్గా గడిచిపోయింది. So that's it for today అండి. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.